హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ మనము gongura pappu ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా నేను ఇక్కడ గట్టిపప్పు చేస్తున్నానండి. ముందుగా కందిపప్పుని ఒక రెండు గ్లాసులు, అంటే మనకు ఎంత సరిపోతే అంత తీసుకొని బాగా రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని నానబెట్టుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానితే బాగుంటుంది. అలాగే ఇవి నానిన తర్వాత మనకి gongura ఒలవడం అనేది ఒక పెద్ద టాస్క్ కదండి. సో ఇక్కడ నాకు మా హస్బెండ్ అలాగే పిల్లలు హెల్ప్ చేయటం వల్ల తొందరగా అయిపోయిందండి. చూడండి, ఇక్కడ ఎర్ర gongura తీసుకున్నాను నేను. గట్టిపప్పు చేస్తున్నాను కదండి. ఇక్కడ ఫస్ట్ లైన్ వరకు నీళ్లు తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ గీత వరకు తీసుకుంటాను, ఎందుకంటే మరీ ఎక్కువ పోసేసుకున్న తర్వాత అవి ఎక్కువ వాటర్ అయితే అవి వంపేసుకుంటే బాగోదు కదా. అలాగే ఇప్పుడు ఆకుకూరలు కడిగేటప్పుడు మనం ఎప్పుడైనా సరే ఎక్కువ వాటర్ పోసుకొని కడుక్కోవాలండి. ఇసుకంతా కిందకు వచ్చేస్తుంది, లేకపోతే పప్పు అంతా ఇసుక ఇసుకగా ఉంటుంది. ఈ పప్పులోకి ఇప్పుడు gongura యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇవి మొత్తం ఒక ఆరు కట్టల gongura అండి, సన్నగా ఉన్నాయి కట్టలు. అలాగే ఒక ఉల్లిపాయ. ఇక్కడ నేను ఎర్ర కారం వేయట్లేదండి, కారం పొడి ఓన్లీ పచ్చిమిరపకాయలతో మాత్రమే చేస్తున్నాను. అందుకే నేను కారానికి సరిపడినట్టుగా పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లు పెట్టి తీసుకున్నానండి. ఇప్పుడు అవి ఈ కుక్కర్లోకి యాడ్ చేసేసుకుందాము. అలాగే కొంచెం పసుపు, కొంచెం రెండు చుక్కల నూనె వేసుకుంటే మనకి పైకి పొంగకుండా ఉంటుందండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. మీకు ఇలా ఇష్టం లేకపోతే కొంచెం చింతపండుని ముందుగానే నానబెట్టుకొని ఆ జ్యూస్ని మాత్రమే వేసుకోవచ్చు. చూడండి, కుక్కర్లో నేను ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిచ్చుకున్నానండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా pappu gongura బాగా ఉడికిపోయిందండి. చూడండి, నాకు పుల్ల పుల్లగా వాసన వచ్చేస్తున్నట్టుగా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ మెదిపే క్లిప్పింగ్ మిస్ అయిందండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుంటున్నాను. తిరగమాత అండి. తిరగమాత అని ఎందుకంటున్నానంటే చెప్తానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసేసుకున్నానండి. ఇంగువ మాత్రం మర్చిపోకండి. చూడండి, తిరగమాత అని ఎందుకన్నాను, మనం వేసిన తాలింపుని ఇలా మూత పెడితే అది తిరగమాత అవుతుందండి. అప్పుడు ఆ పోపు దినుసుల యొక్క ఫ్లేవరు మంచిగా పప్పుకి పడుతుంది. మా అమ్మమ్మ అలాగే అమ్మ ఇలానే వేసేవాళ్ళండి. సో నాకు కూడా అలానే అలవాటైంది. ఇప్పుడు చూడండి, చాలా yummy yummy గా పుల్ల పుల్ల gongura pappu ఎలా తయారైందో. కొన్ని ప్లేసెస్లో pappu gongura అని, కొన్ని ప్లేసెస్లో gongura pappu అని అంటాం కదా. మీరేమంటారు? కామెంట్ చేయండి. ఇవాళ మీరేం చేసుకున్నారు? అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ పప్పుకి కాంబినేషన్గా చల్లమిరపకాయలు ఉంటే చాలా బాగుంటుంది కదండి. బాయ్ అండి.